Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, 250 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు నా వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు ఇవాళ అయితే మనం బెంగళూరు నేషనల్ హైవే పైన జడ్చర్లకు జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాము. మీరు బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఆడ హైవే అబ్జర్వ్ చేయొచ్చు. ఇది highway facing venture. Back side మీకు అక్కడ కనపడుతున్నది ఉడిపి హోటల్ అనమాట. సో ఈ పక్కన ఇల్లు కూడా కడుతున్నారు. ఈ మధ్యలో మనకి ఏదైతే కనబడుతుందో కన్స్ట్రక్షన్ లో అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ నుంచి మనకి 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. 5 కిలోమీటర్స్ వెళ్తే మనకు అమర్ రాజా కంపెనీ, మనకు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అనేది వస్తుంది, ఎస్ఈజెడ్. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్, ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి. అక్కడ ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి 45 నిమిషాలు వెళ్ళిపోతే మనకి ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది అనమాట హైదరాబాద్ది. సో ఇప్పుడైతే మనం ప్లాట్ చూద్దాం. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రోడ్డు ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 40 ఉంటుంది. ఇక్కడ ఈ స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. దీనికి స్ట్రైట్గా ఒకటి అక్కడ ఒక స్టోన్ ఉంటుంది. ఆ తర్వాత మీరు ఆ ఎడ్జ్లో ఆ లాస్ట్లో ఒక స్టోన్ ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంటుంది అనమాట. ఇది మొత్తం కూడా 40-45 సైజులో మీకు మొత్తం కూడా 40-45, సారీ, ఇది మొత్తం 25 25 50 ఉంటుంది. ఇది 25 25 50, రోడ్డు ఫేసింగ్ 50 ఉంటుంది. ఈస్ట్ సైడ్ 50-45 సైజు మొత్తము 250 గజాల ప్లాట్ అనమాట. మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, 25 ఫీట్ల రోడ్డుకు ఉంది. కన్స్ట్రక్షన్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అనేటివి ఉంటాయి ఖచ్చితంగా. సో ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా కట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. మీరు ఇమీడియట్గా నా నంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.